హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజు కటింగ్ చూపించానండి. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేశాను. చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే ఎక్కడైనా సరే ముడతలు అనేవి రావన్నమాట, అంత బాగుంటుంది. సో బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ మనకి బ్లౌజ్ ఎలాగైతే ఉంటుందో cross cutting with shape belt అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను, అదేవిధంగా ఫిట్టింగ్ కానీ ఫ్రంట్ పార్ట్ షేప్ కానీ బాగా రావాలంటే నేను ఏ మెథడ్లో స్టిచ్ చేస్తానో ఈ రోజైతే వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనకి బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నాకు సైడ్కి ఎలాంటి అతుకులు ఏం పడలేదు. ఇలాంటి బ్లౌజ్ వస్తే మాత్రం మనకి ఒక థర్టీ మినిట్స్లో కుట్టినా కూడా ఆశ్చర్యపోకలదు. ఎందుకంటే చిన్న సైజు కదా, పైగా మనకి ఎక్కడా కూడా అతుకులు అయితే ఉండవు. అతుకులు లేని బ్లౌజ్ వస్తే మాత్రం చాలా బాగా కుట్టేయచ్చండి, ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. సో ఇలాగా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద ఒక స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసారనుకోండి, మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత లైనింగ్ అనేది బయట కనిపించకుండా ఉంటుంది. నేను చాలామంది దగ్గర అబ్జర్వ్ చేశానమాట. ఎవరైతే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళు కుట్టిన బ్లౌజులు ఏంటంటే కొంచెం లైనింగ్ అనేది బయట కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళకి ఈ టిప్ తెలియక పాపం అలా కుడతారు. సో మీరు మాత్రం అలాంటి మిస్టేక్స్ అస్సలు చేయకండి. సో ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న పీసెస్ ఉంటాయి కదా, యాక్చువల్గా అయితే మనకి సైడ్కి జాయింట్స్ వేస్తాము, కానీ ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి అవసరం లేదు, దాన్ని పక్కన పాడేసినా పర్లేదు. ఇదే మెథడ్లో రెండవ హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. అయితే నేను ఎప్పుడైనా సరే హ్యాండ్స్ని ఇలా కుట్టే పద్ధతి వచ్చినప్పుడు మాత్రం మార్కింగ్ వేసుకుంటాను కదా, ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది అది అడు అడుగు భాగంలో పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు మనకి ఆ మార్కింగ్ అనేది కనిపిస్తుంది. కనిపించడం వల్ల నేను సైడ్ జాయిన్ చేసేటప్పుడు, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు అది ఫ్రంట్ పార్ట్ అని ఈజీగా తెలిసిపోతుంది. ఇలాంటి టిప్స్ వాడడం వల్లే నేను ఫాస్ట్గా అయితే బ్లౌజ్ కుట్టగలుగుతానండి. సో ఇలాగా మొత్తం కూడా కార్నర్కి ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేసుకోండి. మిగతా పార్ట్ అనేవి బ్యాక్ పార్ట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ మీరు ఏ మెథడ్లో జాయిన్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. మీరు ఇలాగే మిషన్ మీదైనా జాయిన్ చేసుకోవచ్చు, లేదంటే గమ్ముతో జాయిన్ చేసుకున్నా ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కూడా ఇలా నీట్గా కట్ చేసేద్దాం. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి, మనకి హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి నేనైతే గమ్ముతో జాయిన్ చేసేసుకున్నానండి. కొంచెం ఇది అర్జెంట్ బ్లౌజ్ కాబట్టి. మెయిన్ డాట్ ఫస్ట్ వచ్చేసి స్ట్రైట్గా ఉండాలండి, అంటే ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్. సో ఇలాగే స్టిచ్ వేసేయండి. అయిపోయింది కదా, చూడండి ఎంత బాగా నిలబడిపోయిందో షేప్ అనేది. తర్వాత వచ్చేసి రెండవది కూడా అంతే. ఇక టక్స్ అనేవి కరెక్ట్గా ఉండాలన్నమాట. చూడండి ఇలా పట్టేసుకున్నప్పుడు ఇక్కడ ఈక్వల్గా ఉండాలి. ఈక్వల్గా లేదు, రావట్లేదు, మాకు కుచ్చులుగా వస్తున్నాయి అంటే మీరు కటింగ్లో చాలా పెద్ద పొరపాటు చేసినట్టే. సో అదనేది మనకి ఫిట్టింగ్ దగ్గర ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ అయిపోయింది కదా, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు, అంతే అయిపోయింది. చూడండి ఎంత బాగుంది చూసారా, ఎంత బాగా నిలబడిపోయింది చూడండి. సో ఇది అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ ఖచ్చితంగా ఏ సైజ్ అయినా సరే బ్లౌజ్ అనగానే టూ లేయర్స్ పెట్టేసుకోండి. కింద వచ్చేసి ఒరిజినల్ బ్లౌజ్ పీసు, తర్వాత వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ అనమాట. లైనింగ్ మీద మనకి మెజర్మెంట్ పెట్టుకుని కట్ చేస్తాం కదా అది. దానిపైన మీరు ఉంటే బ్లౌజ్ లైనింగ్ ఉంటే ఇంకొక లేయర్ తీసుకోండి, లేదనుకుంటే వేరే లేయర్ తీసుకోండి, సరిపోతుంది. అయితే నేను ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే నాకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అని నేను పాదం వైపు పెట్టేసుకున్నాను. అలా పెట్టుకుంటాం వల్ల మీకు ఉల్టా సీదా పడకుండా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఒక మంచి టిప్ అండి. తర్వాత ఇలాగ స్టిచ్ వేసిన తర్వాత ఓపెన్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకుని క్లోజ్ చేసుకుని మళ్ళీ కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోది రెండోది కూడా సేమ్ ఇదే మెథడ్, కానీ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అని నేను ఇప్పుడు పాదం వైపు పెట్టేశాను. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి కార్నర్కి ఇలాగా. అయిపోయింది కదా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం ఇలాగా. చూడండి, ఇక్కడ కూడా అంతే. సో అయిపోయింది కదా. ఇప్పుడు సమానంగా పెట్టేసుకోండి. ఏమైనా హెచ్చు తగులు ఉన్నాయని ఉంటే మాత్రం నీట్గా చేసేసుకోవాలండి, లేకపోతే మనకి మళ్ళీ ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఇప్పుడు మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా ప్రాబ్లం లేదండి, మీరు పర్ఫెక్ట్గా అయితే ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నేనైతే ఫ్రంట్ పార్ట్ ఉల్టా అనేది నా వైపు పెట్టేసుకుని అడుగు భాగంలో షేప్ బెల్ట్ పెట్టేశాను. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. చూడండి, ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుంటూ టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు చూసారు ఎంత ఈక్వల్గా వచ్చేసింది ఉక్సు పట్టి దగ్గర. తర్వాత వచ్చేసి ఈసారి నాకు ఫ్రంట్ పార్ట్ సీదా అనేది నా వైపుకు ఉంది. ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఫోల్డింగ్లోకి పంపించేసేయాలి. ఇలా పంపించడం వల్ల మనకి ఏంటంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్కడ కూడా ఒక్క ఖర్చు కూడా కనిపించదు, ఒక్క పోగు కూడా బయటకు రాదనమాట. ఇక్కడ క్లాత్ కట్ చేసేసుకోండి, ఇక్కడ కూడా నీట్గా. అయితే ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎటు హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉందో. నాకైతే ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉందండి. దానికోసం మూడు ఇంచులు ఒరిజినల్ క్లాత్ని అయితే తీసేసుకున్నాను. ఇది కొంచెం దలసరిగా ఉంది కాబట్టి లైనింగ్ క్లాత్ అయితే యాడ్ చేయట్లేదు. పల్చగా ఉంటే లైనింగ్ క్లాత్ కూడా మూడు ఇంచులు తీసేసుకుని రెండు కలుపుకుంటూ ఇలా మెథడ్లో మీరు స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని అడుగు భాగంలో పెట్టుకుని స్టిచ్ వేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు ఇలా ఫోల్డింగ్ చేయాలండి. అలా చేయటం వల్ల మనకేంటంటే ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు కనిపిస్తుంది. ఈ బయటకున్న దాని మీదే మనం కాజాలు వేసుకుంటాం. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. కరెక్ట్గా వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇలాగా ఇలా పట్టేసుకుని చూస్తే నాకు కరెక్ట్గా వచ్చేసింది చూసారా. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఎడమ చేతి వైపు అయిపోయింది కదా, నాకు కాజా పట్టి వచ్చేసింది. కుడి చేతి వైపుకు ఉక్సు పట్టి మాట. ఉక్సు పట్టి కోసం లైనింగ్ క్లాత్ని మాత్రమే తీసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. బ్లౌజు ఫ్రంట్ పార్ట్ పైనుంచి స్టిచ్ వేయాలన్నమాట. మనకి కాజా పట్టి అయితే అడుగు భాగం నుంచి స్టిచ్ వేసాం కదా, దీన్ని పైనుంచి స్టిచ్ వేసుకుని ఇలా ఎడ్జ్కి ఒక పావించి వదిలేసుకుని ఆ పావించు కూడా లోపల ఖర్చులోకి వదిలేసి ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు మొత్తం కూడా లోపలికి వేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. బయటికి ఏది కనిపించకూడదు. ఇది కాజాలు అయితే బయట కనిపిస్తాయి కానీ ఉక్సులు పట్టి పైకి కనిపించకూడదు అనమాట. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఏమన్నా ఒక గీత రెండు గీతలు ఉంటే ఇది లైనింగ్ అండి, లైనింగ్ ఎక్కువ వచ్చింది అంతే డిఫరెంట్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా. సో అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ డాట్స్ నడుం దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి. అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి. అయిపోయింది. ఇప్పుడు మనం సగానికి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఒకసారి పెట్టుకుందాం. పెట్టుకుని చూసుకుందాం. ఇలా పెట్టేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చింటే ఇలా కొంచెం కట్ చేసేయచ్చు. ఎందుకంటే డాట్ వేసిన చోట కొంచెం కిందకి దిగుతుంది అనమాట బ్యాక్ పార్ట్. ఇప్పుడు నేను ప్రతిసారి మీకు కటింగ్ వీడియోలు చూపిస్తాను కదా, ఇక్కడ కూర ఉన్నది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ పట్టి అతుక్కుంటానికి బాగా యూజ్ అవుతుందని. సో ఇదే పట్టి అండి అది. ఎందుకంటే వన్ సైడ్ కూర ఉంటుంది కాబట్టి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాల్సిన పని ఉండదు, తొందరగా అయిపోతుంది వర్క్. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి, సరిపోతుంది అంతే. రెండు చోట్ల కూడా రెండు చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ పైకి ఎత్తినట్టు రాదనమాట. కొన్ని బ్లౌజెస్కి ఎంత టైట్గా కుట్టినా నడుము అనేది పైకి ఎత్తినట్టు వస్తుంది. ఇదే ప్రాబ్లం అండి, డాట్స్ ఇవ్వకపోతే మనకి పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇలాగ ఒక టాప్ స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసాను. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కూడా నడాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అయితే ఇక్కడ విషయాన్ని ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, నడాన్ని నాలుగు భాగాలు చేసుకుని అందులో ఒక భాగాన్ని ఇక్కడ, మిగతా రెండు భాగాలు అంటే ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఒక భాగం అన్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ చెరొక భాగం మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టిన బ్లౌజ్ కాకపోతే ఆ మెథడ్ ఫాలో అవ్వాలి. లేదు మనం కుట్టిన బ్లౌజ్ అంటే పర్లేదు. నేనైతే చెక్ చేసుకున్నానండి, నడాన్ని నాలుగు భాగాలు కరెక్ట్గా తీసుకున్నారు వాళ్ళు, అవతల వాళ్ళు, అందుకనే నేను బ్లైండ్గా అయితే మార్కింగ్ వేశాను. ఇప్పుడు మనకి హెమ్మింగ్ చేసుకున్న పైపింగ్ వేసుకున్నా కూడా ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసేయండి. నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర స్ట్రేట్గా స్టిచ్ వేసుకోవాలి ఫస్ట్ స్టిచ్. రెండో స్టిచ్ వచ్చేసి నాకు నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి. స్లోప్ ఇచ్చిన చోట చిన్న పీస్ అనేది కట్ చేసేసుకున్నారనుకోండి, మనకి భుజాలు లాగి మనం లాగినా కూడా జారవన్నమాట, అంత బాగుంటుంది. సో నేను ఇప్పుడైతే పైపింగ్ వేస్తున్నానండి. పైపింగ్ కోసం అయితే క్రాస్కున్న క్లాత్ని ఒకటిన్నర ఇంచుతో తీసేసుకుని ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసాను. నా దగ్గర పీసెస్ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న పీసెస్ ఇవన్నీ కూడా నేను జాయిన్ చేసేస్తున్నాను. ఎందుకంటే వేరే వాళ్ళు వేసిన బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి కదా, వేస్ట్ చేయకుండా జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇలా జాయిన్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటాం వల్ల పట్టి అనేది చాలా అందంగా రెడీ అవుతుంది, ఫినిషింగ్ సూపర్గా ఉంటుంది, ఫిట్టింగ్ మాత్రం వేసుకున్న తర్వాత కూడా చాలా లుక్ వస్తుంది.
సో నేను ఇలాగే రెడీ చేసుకున్నాను. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇలా కాజా పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకున్నాను. స్టార్టింగ్లో ఒక పావించి ఫోల్డింగ్ చేసేసాను. ఇలా చూడండి, ఎక్కడా సాగదీయకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా రౌండ్ తిరిగే చోట మీరు ఎంత బాగా పట్టుకుంటే పీస్ని అంత బాగా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా, ఓకేనా? ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు కొంచెం ఒక పావించి వదిలేసుకుని ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి లైట్గా, ఓకేనా? అలా ఇవ్వడం వల్ల మనకి రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి మనకి పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకున్నారంటే మంచి సన్నగా అదేవిధంగా నార్మల్ పాదంతో బాగా సెట్ అయిపోతుందండి. అందుకని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకొని ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చారంటే మీకు కస్టమర్స్ అయితే అస్సలు వదలరండి. మీరు ఎంత లేట్గా ఇస్తానా సరే మీ వెనకాలే తిరుగుతూ ఉంటారు, ఎప్పుడు ఇచ్చినా పర్లేదని. ప్రజెంట్ నా సిచ్యువేషన్ కూడా అదే. నేను లేట్గా ఇచ్చినా కూడా బ్లౌజులు అనేవి ఆగడానికి కారణం ఏంటంటే ఈ ఫినిషింగ్ అనమాట. ఈ ఫినిషింగ్ తోటి అంటే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ తోటి కొంచెం రీజనబుల్ కాస్ట్ తోటి మనం ప్రైస్ అయితే తీసుకున్నామంటే ఖచ్చితంగా కస్టమర్స్ ఎంత దూరం ఉన్నా వస్తారు, ఎంత లేట్ అయినా సరే యాక్సెప్ట్ చేస్తారు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడా. రెండవ సైడు మీరు ఓపికంటే హెమ్మింగ్ చేసేసేయండి. లేదక్క మాకు స్ట్రాంగ్గా ఉండాలి, మాకు అంత టైం కూడా లేదు అనుకుంటే పక్కన ఒక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఇది కూడా కస్టమర్స్ చాయిస్ని బట్టి ఉంటుందండి. కొంతమంది కస్టమర్స్ నా దగ్గర వచ్చిన వాళ్ళు ఏమంటారంటే హెమ్మింగ్ చేయించండి, మాకు పైపింగ్ దగ్గర కుట్టు కనిపించకూడదు అంటారు. ఇంకొంతమంది మాకు స్ట్రాంగ్గా ఉండాలి, ఎక్కువ రోజులు రావాలి, మాకు హెమ్మింగ్ వద్దని కొంతమంది అంటారు అన్నమాట. దాన్ని బట్టి ఉంటుంది. మీకు వచ్చే ఫస్ట్ కస్టమర్ అయితే మాత్రం హెమ్మింగ్ చేయించేసేయండి, ఎందుకంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించాలి కదా అందుకుని. సో వీళ్ళకైతే కొంచెం స్ట్రాంగ్గానే ఉంటారు, ఉండటానికి ఇష్టపడతారనమాట. సో అందుకు నేను ఇలాగా కార్నర్కి అయితే స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుని సైడ్ స్టిచ్ వేసేసామంటే చాలా నీట్గా సూపర్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఫినిషింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయ్యేటట్టు బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు నాకు షోల్డర్స్ అనేవి ఈక్వల్గా ఉండేటట్టు ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా హెచ్చు తగ్గులు ఎందుకు వచ్చిందంటే మన క్రాస్ కటింగ్ కదా, కొంచెం క్రాస్గా వస్తుంది కాబట్టి కామన్, ఇదేం పెద్ద పొరపాటు ఏం కాదు. సో రెండు షోల్డర్స్ని నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఒకసారి కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి మన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, దీన్ని కూడా ఇలాగ షోల్డర్కి మధ్యలో టక్ పెట్టుకుంటాను కదా నేను, టక్ పెట్టుకోవాలి మిడిల్లో టక్ అంటాను కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకున్నాను. మిడిల్ నుంచి స్టార్ట్ చేశానండి. ఆ విషయం ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, నేనైతే మిడిల్ నుంచి స్టార్ట్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం కూడా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్, తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది.
తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇంకో హ్యాండ్ కూడా అంతే. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ, తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచే సైడ్ జాయిన్ చేసుకోవాలండి. Hand loose, arm loose check చేసేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో ఇలాగా. ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా ఆల్రెడీ వన్ సైడ్ స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక మార్కింగ్ వేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. ఎవరైనా మాకు ఒక హ్యాండ్ టైట్ ఒక హ్యాండ్ లూజ్ వచ్చిందని కంప్లైంట్లు వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఒకసారి రెండు హ్యాండ్లు చెక్ చేయండి. ఎందుకంటే కొంతమందికి సన్నగా ఒక హ్యాండ్ ఒక హ్యాండ్ లావుగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి మాత్రం, మిగతా వాళ్ళకి అవసరం లేదు. ఈ మూడు స్టిచ్లు వేసుకున్న తర్వాత ఇంకొకటి స్టిచ్ అనేది కార్నర్కి వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.